టాలీవుడ్లోని స్టార్ హీరోలు తమ వారసులను ఇండస్ట్రీకి పరిచయం చేసే క్రమంలో తీసుకునే జాగ్రత్తలు చాలానే ఉంటాయి. వాళ్ళు మొదలుపెట్టే మొదటి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి అన్న తాపత్రయంతో ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. నందమూరి బాలకృష్ణ, అక్కినేని నాగార్జున, వెంకటేష్ అలా హీరోలుగా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన వారే. ఇదే రకంగా సూపర్ స్టార్ కృష్ణ కూడా తన కొడుకుని హీరోగా ఇంట్రడ్యూస్ చేయడానికి అన్ని సన్నాహాలు చేసుకున్నారు. కొడుకు అంటే మహేష్ బాబు కాదండి, రమేష్ బాబు. స్టార్ కృష్ణ తన పెద్ద కొడుకు రమేష్ బాబుని హీరో ఎంట్రీ ఇప్పించడం కోసం అతనికి నటనతో పాటు డ్యాన్స్, ఫైట్స్ ఇలా అన్ని విద్యలలో శిక్షణ ఇప్పించారు. మరోపక్క చిన్న కొడుకు మహేష్ బాబుని చైల్డ్ ఆర్టిస్ట్గా తనతో పాటు సినిమాలో యాక్ట్ చేయించి ట్రైనింగ్ ఇచ్చుకున్నారు. రమేష్ బాబు ఎంట్రీ కోసం అప్పట్లో బాలీవుడ్లో సూపర్ హిట్ అయిన బేతాబ్ అనే మూవీని తెలుగులో రీమేక్ చేయడానికి రైట్స్ను కూడా సొంతం చేసుకున్నారు. పరుచూరి బ్రదర్స్తో ఈ సినిమాకు సంబంధించిన రచన చేయించి బాలీవుడ్ బప్పీలహరితో పాటను రికార్డ్ చేయించారు. రమేష్ బాబు సరసన హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ సోనంను సెలెక్ట్ చేసుకున్నారు. కొడుకు మొదటి సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా భారీగా నిర్మించాలి అని సొంత పద్మాలయ స్టూడియో బ్యానర్స్పై ఈ సినిమాను ప్రారంభించారు. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో తన కొడుకు సామ్రాట్గా వెలగాలి అనే ఉద్దేశంతో మూవీకి సామ్రాట్ అనే సూపర్ హైప్ ఉన్న టైటిల్ని కూడా సెలెక్ట్ చేశారు. అదే టైంలో బాలకృష్ణ హీరోగా నిలదొక్కుకోవడానికి ట్రై చేస్తున్నారు. దేవుడు చేసిన మనుషులు సినిమా టైంలో కృష్ణ రామారావు మధ్య ఒక విషయంలో చిన్నపాటి వివాదం ఏర్పడింది. ఇక అప్పటి నుంచి ఈ ఇద్దరి మధ్య అస్సలు మాటలు లేవు అన్న విషయం అందరికీ తెలిసిందే. సరిగ్గా అదే సమయానికి బాలకృష్ణ విజయశాంతి జంటగా కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో మరొక సినిమా షూటింగ్ ప్రారంభమైంది. అయితే ఆ మూవీకి కూడా సామ్రాట్ అనే పేరు పెట్టడంతో వివాదం మొదలైంది. నిర్మాతలు ఇద్దరూ ఆ టైటిల్ తమదంటే తమది అని వాదించుకున్నారు. ఆఖరికి ఈ వివాదం కోర్టు వరకు వెళ్ళింది. వాదోపవాదాలు విన్న న్యాయమూర్తి టైటిల్ హక్కులు కృష్ణకే చెందుతాయని తీర్పునిచ్చారు. దీంతో బాలకృష్ణ సినిమాకు సాహస సామ్రాట్గా పేరు మార్చుకున్నారు. బాలకృష్ణ సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఏప్రిల్ పదమూడున రిలీజ్ అయితే అదే సంవత్సరం రమేష్ బాబు నటించిన సామ్రాట్ చిత్రం అక్టోబర్ రెండున విడుదలైంది. మొదటి సినిమాతో సూపర్ హిట్ సాధించిన రమేష్ బాబు ఓ పదిహేను సినిమాలకు పైగా నటించాడు. కానీ ఆ తర్వాత ఏది అతనికి అంత మంచి పేరు తేలేకపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.